ను తగ్గిస్తూ నూట నలభై ఐదుకి కుదించి అదే ప్రోగ్రామ్ను version second version two point O కింద పంచాయతీ అడ్వాన్స్మెంట్ ఇండెక్స్ అని ఇచ్చారు. ఇవన్నీ ఎందుకు చేస్తున్నాము ఏంటి ఎప్పుడైనా ఆలోచించారా? ఇంటరాక్టివ్గా ఉండని మన కాన్వర్జేషన్. మహేష్ బాగా వివరించాడు, మీకు ఎంతమందికి అర్థమైందో తెలియదు కానీ మళ్ళీ దాన్ని నేను బ్రీఫ్ చేస్తాను. ఎందుకంటే మనకు ప్రపంచంలో దాదాపు ఏడు వందల కోట్ల జనాభా ఉంది. ఏడు వందల కోట్ల జనాభా ప్రపంచంలో ఉండే ఐక్యరాజ్య సమితిలో ఉండే అన్ని దేశాలు ఏడు ఖండాలు కలిసి, ఏడు ఖండాలు అంటే ఒక ఖండంలో జనజాతి లేదు, ఆరు ఖండాల్లో ఉండే ప్రజలంతా కలిస్తే ఏడు వందల కోట్ల జనాభా ఉంది. ఆ ఏడు వందల కోట్ల జనాభాలో అనేక దేశాలు ఎలా బ్రతుకుతున్నాయి, ఏ విధంగా మనము ప్రగతిని సాధిస్తున్నాం, మనము ఒక అంచనా వేసుకోవాలనే ఉద్దేశంతో ఐక్యరాజ్య సమితి ప్రతిసారిగా ఒక్కొక్క సంవత్సరానికి ఒక ఇయర్ కింద, సపోజ్ ఈ ఇయర్ను మిల్లెట్స్ ఇయర్ కింద పరిగణించి, అదేవిధంగా ఉమెన్ ఉమెన్స్కు డెవలప్మెంట్ కావాలంటే ఒక ఒక ఇయర్ కేటాయించి, అదేవిధంగా మాల్ న్యూట్రిషన్ లేని ప్రపంచం సాధించాలన్న ఉద్దేశంతో ఒక ఇయర్ ప్రకటించి, ఒక ప్రతి సంవత్సరాన్ని ఒక ఇయర్గా ప్రకటించి ఆ యొక్క విభాగాల్లో ప్రగతిని సాధించడానికి కృషి చేస్తూ ఉంటుంది. అలాగా ప్రపంచంలో ఉండే అన్ని దేశాల ప్రజలు ఏ విధంగా జీవిస్తున్నారు, ఎన్విరాన్మెంట్ ఎలా ఉంది, మనకు ఉన్న సహజ వనరులు ఏదైతే జల వనరులు కానీ, భూ వనరులు కానీ, లేదంటే ఇంకా ఖనిజ వనరులు కానీ, ఇవన్నీ ఎలా ఉన్నాయి, అన్ని దేశాల్లో ఏ విధంగా ఉంది, వీటిని అన్ని విధాలుగా ఏ విధంగా యూటిలైజ్ చేసుకోవాలని చెప్పేసి ఐక్యరాజ్య సమితి చేసిన కొన్ని ఇండికేటర్స్ మనకు రెండు వేల ముప్పై ఇరవై ముప్పై అంటే రెండు వేల ముప్పై సంవత్సరానికి మనకు పంతొమ్మిది సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ను సాధించాలని చెప్పేసి ఐక్యరాజ్య సమితి నిర్ణయించింది. మనకు ఇరవై ముప్పైకి అంటే ఇప్పుడు మనం ఇరవై ఇరవై ఐదు ఉన్నాం, అంటే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఉన్నాం, ఇంకా ఐదేళ్ళు ఉంది. ఈ సస్టైనబుల్ డెవలప్మెంట్స్ పంతొమ్మిది సాధించాలంటే మన భారతదేశము కొద్దిగా సౌండ్ తీసుకుంటే ఈ యొక్క పంతొమ్మిది గోల్స్ను సక్సెస్ఫుల్గా సాధించాలనే ఉద్దేశంతో పంచాయతీరాజ్ మన భారతదేశం యొక్క పంచాయతీరాజ్ వ్యవస్థ కొన్ని ఇండికేటర్స్ను, తొమ్మిది ఇండికేటర్స్ను మనం సాధించగలిగినట్లయితే మనకు ఐక్యరాజ్య సమితి చెప్పిన పంతొమ్మిది ఇండికేటర్స్ను సాధించినట్లే అన్నట్టు. మన యొక్క హ్యూమన్ రిసోర్స్ దాదాపు నూట నలభై కోట్ల జనాభా మన భారతదేశంలో ఉంది. మీరు జస్ట్ ఇమాజిన్ చేయండి, ఏడు వందల కోట్ల జనాభా ప్రపంచం మొత్తంలో ఉంటే నూట నలభై కోట్ల జనాభా భారతదేశం ఏకంగా కలిగి ఉంది. ప్రపంచంలో అత్యధిక జనాభా గల దేశము భారతదేశము.
దాదాపు సార్ చెప్పినట్టు ట్వంటీ పర్సెంట్ జనాభా మనమే ఉన్నాం. వీటిని సాధించాలంటే మనం ఈ యొక్క తొమ్మిది థీమ్స్ను మనము గుర్తుపెట్టుకున్నట్లయితే, అదే సాధించినట్లయితే ఆటోమేటిక్గా మన భారతదేశంలో ఉండే ట్వంటీ పర్సెంట్, ప్రపంచంలో ఉండే ట్వంటీ పర్సెంట్ జనాభా ఈ యొక్క గోల్స్ను సాధించినట్లే అని సింప్లిఫై చేసేసి తొమ్మిది థీమ్స్ కింద మనకు చెప్పింది. ఇందాక చాలా బాగా చెప్పాడు ఒక చిన్న కోడ్ ద్వారా. పిహెచ్సి సెంటర్కు ఇద్దరు ఉమెన్స్ స్కూటర్ మీద వెళ్తే గుడ్, బాగా చేరుకున్నారు అని. అర్థమైందా? చెప్పండి ఎవరు? పిహెచ్సి సిసి డబ్ల్యూడబ్ల్యూఎస్ఎస్జి. చాలా బాగా చెప్పాడు, నిజంగా చాలా అప్రిషియేట్ మహేష్. అంటే యాక్చువల్గా జనరల్గా చిన్నవే ఏం పెద్ద అంత ఇది అని చెప్పేసి నేను మామూలుగా గుర్తుపెట్టుకున్నాను. నాకు తొమ్మిది తెలుసు, ఎందుకంటే ఇంతకుముందు కూడా నేను ట్రైనింగ్ ఇచ్చాను, ఇంతకుముందు నేనే అంత మండల లెవెల్లో ట్రైనింగ్ ఇచ్చాను కనుక నాకు ఈ సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ గురించి ఇంతకుముందు డిఎల్పిఓ పనిచేసిన బాలకృష్ణ గారు, నేను మొత్తం మా మండలము అవసరమైతే ఎక్కడైతే డిస్ట్రిక్ట్ లెవెల్లో మీటింగ్ ఉన్నా అని మేమే చెప్పేవాళ్ళం ట్రైనింగ్లో ఉన్నా కానీ. ఇవి తొమ్మిది సింపుల్గా చేసేసారు. ఇవి డెఫినెట్గా మనకు పంతొమ్మిది పంచాయతీలు ఉన్నాయి. పంచాయతీలు పంతొమ్మిది కూడా అవార్డు సాధించడానికి మనకు ఈ తొమ్మిది అన్ని పంతొమ్మిది పంచాయతీలు మనకు పంచాయ వేదాంచర్లలో తీసుకుంటే పంతొమ్మిది పంచాయతీలు కూడా ఇది సాధించడం లేదు అనేది మనం లేదు. బాగా చూసుకోండి. నంబర్ వన్ వచ్చేసి పావర్టీ ఫ్రీ విలేజ్. అంటే మనము పేదరిక నిర్మూలన చేయడానికి సపోజ్ పంతొమ్మిది పంచాయతీ సెక్రటరీలు ఇక్కడ ఉన్నారు. పంచాయతీ పంతొమ్మిది పదహైదు సెక్రటరీలకు సంబంధించిన పదహైదు సచివాలయాలకు సంబంధించిన ఇంజనీరింగ్ అసిస్టెంట్లు, ఏఎన్ఎంలు, డిజిటల్ అసిస్టెంట్లు ఉన్నారు. మనము ఈ దిశగా మనము చేస్తున్న స్కీమ్స్ ఏంటి జస్ట్ మనం గుర్తుపెట్టుకున్నట్లయితే ఇందులో వివిధ డిపార్ట్మెంట్లు, ఇందులో ఎస్పెషల్గా ఒక ఏడు ఎనిమిది డిపార్ట్మెంట్ల మండల ఆఫీసర్స్ను పిలవడం ముఖ్య ఉద్దేశం అంటే ఇందులో పంచాయతీరాజ్ సంబంధించి రోడ్స్ ఎలా ఉన్నాయి, అదేవిధంగా ఆర్డబ్ల్యూఎస్ సంబంధించి నీటి వనరులు ఉన్నాయా లేదా, ఈ తొమ్మిది థీమ్స్కి సంబంధించి అన్నిటికీ థీమ్స్ చెప్తున్నాను నేను, వీటికి ఉన్నాయా లేదా. అదే ఐసిడిఎస్ ఉమెన్స్కి సంబంధించి ఇక్కడ ఇందులో రెండు థీమ్స్ ఐసిడిఎస్ డిపార్ట్మెంట్ వాళ్ళకు ఉన్నాయి, ఉమెన్ ఫ్రెండ్లీ విలేజ్, అదేవిధంగా చైల్డ్ ఫ్రెండ్లీ విలేజ్. ఈ ఐసిడిఎస్కి సంబంధించి మనము ఏమేం చేస్తున్నాము, ఏ ఏ కార్యక్రమాలు చేస్తున్నాము, సెంట్రల్ స్కీమ్స్కి సంబంధించి మనము అంగన్వాడీ సెంటర్స్ అయితేనేమి, లేదంటే ఏపీఎం గారు వచ్చారా మీరు, సరే ఉండండి. ఉమెన్స్కి సంబంధించి మనకు సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ఉన్నాయి, మనకు డ్వాక్రా మహిళలు కానీ దాటినే సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ కింద చెప్తున్నాము. ఇంతకుముందు ఐకేపీ అన్నారు, దాని తర్వాత నమస్తే కొంచెం ఫైనాన్షియల్ స్కీమ్స్ ఇస్తున్నాము. ఇవన్నీ ఏ విధంగా మనకు పనికొస్తాయి, దాంట్లో ఇరిగేటెడ్ ఎన్ని ఉన్నాయి, నాన్ ఇరిగేటెడ్ ఉన్నాయి, మైక్రో ఇరిగేటెడ్ ఉన్నాయి, వాటికి ఏ విధంగా డెవలప్మెంట్ తీసుకొచ్చి హోలిస్టిక్గా టోటల్ ల్యాండ్ రీసోర్సెస్ మనం యూటిలైజేషన్ కింద తీసుకొని రావాలి. అదేవిధంగా మనం ఏదైతే విత్తనాలు లేదంటే ఎరువులు ఇస్తున్నామో ఇవి హోలిస్టిక్గా అందరికీ చేరుతున్నాయా లేదా. దీంతో పాటు మనకు సెంట్రల్ గవర్నమెంట్ పిఎం సమ్మాన్ అంటే మనం కిసాన్ సమ్మాన్ అని చెప్పేసి, పిఎం కిసాన్ సమ్మాన్ అంటే మనకు వేరే విధంగా అన్నదాత సుఖీభవ మన స్టేట్ గవర్నమెంట్ పెట్టిన పేరు ఇది. ఈ యొక్క స్కీమ్ను మనం కరెక్ట్గా ఇంప్లిమెంట్ చేస్తున్నామా లేదా, వాటికి సంబంధించిన అమౌంట్స్ మనకు వస్తున్నాయా లేదా, ఇది అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ సంబంధించి. ఇంకా మనకు వాటర్ రీసోర్స్ ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ సంబంధించి మనకు వాటర్ గ్రిడ్ ఒకటి అనేది మన మండలంలో వచ్చింది. దానికి సంబంధించిన మంచినీళ్ళు ప్రతి గ్రామానికి చేరుతున్నాయా లేదా, ఎందుకంటే వాటర్ సఫిషియంట్ విలేజెస్, మనకు వాటర్ ప్రాబ్లం ఉంది, మేము ఇబ్బంది పడుతున్నాము. ఎందుకంటే మనకు తిండి, నీరు, గుడ్డ, నివాసం, ఈ నాలుగు మనకు బేసిక్ నీడ్స్. ఇవన్నీ కంపల్సరీగా ప్రతి మానవుడికి చేరాలి. అది మన యొక్క భారతదేశం యొక్క హక్కు. మన పౌరులుగా భారతదేశంలో ఉండే ప్రతి పౌరులు పౌరుడికి ఇవి మనము కనీస అవసరాలు సమకూర్చాలనేది భారతదేశం యొక్క అభిమతము, అదే మన రాజ్యాంగం యొక్క స్ఫూర్తి. ఇవి మనం సాధిస్తున్నామా లేదా అని చెప్పేసి మనము పంతొమ్మిది పంచాయతీలకు సంబంధించి మనం సాధించగలుగుతున్నాం లేదా అన్ని డిపార్ట్మెంట్ ఉన్నాయి. ఎస్పెషల్గా ఎనిమిది డిపార్ట్మెంట్లు మనకు ఇక్కడ ఎందుకు పిలిచారంటే ఈ ఒక్కొక్క సంబంధించిన ఆ డిపార్ట్మెంట్ సంబంధించినవి మీకు క్వశ్చనరీస్ ఉన్నాయి, జాగ్రత్తగా ఫిలప్ చేయండి. మనకు టైం వారం ఉందని చెప్పేసి భయపడాల్సిన పని లేదు. కూర్చుంటే ఆల్రెడీ మీరు ఏం స్కీమ్లు ఇంప్లిమెంట్ చేస్తున్నాము, ఏ ఏ గ్రామ పంచాయతీలో ఎంత ఉంది అనేది మీకు అందరికీ తెలుసు. తెలియకపోతే ఆ యొక్క డిజిటల్ అసిస్టెంట్ దగ్గర ఆ యొక్క డాష్ బోర్డులో ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఏ యొక్క బెనిఫిషియరీ ఏ యొక్క హౌస్ హోల్డ్లో ఏమేమి స్కీమ్స్ అందుతున్నాయి, ఎంతమంది ఉన్నారు, ఆ గ్రామానికి సంబంధించిన సపోజ్ సచివాలయం ఒక సచివాలయం సంబంధించింది ఎన్ని పెన్షన్స్ వస్తున్నాయి, ఎంతమందికి తల్లికి వందనం వచ్చింది, ఎంతమందికి ఇంతకుముందు ఉన్న స్కీమ్స్ జేవీడీ కానీ ఇంతకుముందు ఉన్న స్కీమ్స్, ఇప్పుడు కొత్తగా వచ్చే స్కీమ్స్ ఎంతమందికి వస్తున్నాయి, కిసాన్ సమ్మాన్ ఎంతమందికి వచ్చాయి, అంతా డిజిటల్ అసిస్టెంట్ దగ్గర ఇన్ఫర్మేషన్ ఉంటుంది. కనుక డిజిటల్ అసిస్టెంట్ దీంట్లో ఇన్వాల్వ్ చేయడం ఒకటి. మీరు అందరినీ ఇంజనీరింగ్ అసిస్టెంట్ ఎందుకు పిలిచారంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ మనము, ఎందుకంటే అది కూడా ఒక మనకు గోల్ అది. ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంత డెవలప్మెంట్ ఉందా లేదా అని రోడ్స్ కానీ, లేదంటే డ్రైన్స్ కానీ, ఇంకా ఏదన్నా శ్మశాన వాటికలు కానీ, ఇంకా ఏదైనా స్కూల్స్ యొక్క బిల్డింగ్స్ కానీ, ఏది ఇంకా ఏమేమి అవసరమో ఆ గ్రామానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా మీ దగ్గర ఉంటుందని చెప్పేసి ఇంజనీరింగ్ అసిస్టెంట్లు పిలవడం జరిగింది. హెల్త్కి సంబంధించిన విషయాలు ఏ నేమ్లను ఎందుకు పిలవడం జరిగింది? హెల్త్కి సంబంధించిన విషయాలు మీరు సక్రమంగా అందరికీ టీకాలు వేస్తున్నారా లేదా, బాలింతల పరిస్థితి ఎలా ఉంది, పిల్లల పరిస్థితి ఎలా ఉంది, ఏదన్నా ఇప్పుడు కొత్తగా మనకు సర్వే ఐసిడిఎస్ సర్వే అని చేసి చేస్తున్నాము, ఇంకా మనకు క్యాన్సర్ సర్వే చేస్తున్నాము, ఇలాంటి సర్వేస్ ఉన్నాయా లేదా, ఎంతమంది ఆరోగ్యం ఎలా ఉంది, ఆ ఇండికేటర్స్ అన్నీ మీ దగ్గర ఉంటాయి. ఎందుకంటే మనకు పోలియో ఫ్రీ భారతదేశం సాధించడం ఒకటి, క్షయ నిర్మూలన సంపూర్ణంగా సాధించిన గ్రామ పంచాయతీలు ఒకటి. అదేవిధంగా ఇప్పుడు క్యాన్సర్ అనేది ఒక మహమ్మారి ఉంది. ప్రతి ఒక్కటి మన ప్లాస్టిక్ని యూజ్ చేయడం వల్ల, టీ కప్పులు అవన్నీ మనం పేపర్ గ్లాసుల్లో తాగడం వల్ల, లేదంటే ఇప్పుడు ఇడ్లీ తీసుకొని రారా అని చెప్పేస్తే ప్లాస్టిక్లో ఇడ్లీ, వేడి వేడి ఇడ్లీ ప్లాస్టిక్లో కడతారు. దానికి సంబంధించిన ప్లాస్టిక్ ఎంత వేస్ట్గా తయారై రీసైకిల్ అయి తయారవుతుంది. అది ఒకసారి ఫ్యాక్టరీలో కానీ చూసినట్లయితే జీవితంలో మీరు ఆ ప్లాస్టిక్ని యూజ్ చేయరు. అలాంటి ప్లాస్టిక్ విపరీతంగా వాడకంలో ఉంది. ఆ ప్లాస్టిక్ను మనం కన్జంప్షన్ చేస్తున్నాము. కన్జంప్షన్ చేసి మనకు మనకు పొట్టలో అల్సర్లు కానీ, లేదంటే క్యాన్సర్ గడ్డలు కానీ, ఏ ఇంకా భయంకరమైన రోగాలు వచ్చేసి చనిపోతారు. క్యాన్సర్ ముక్తు భారతదేశాన్ని సాధించడం ఒక దిశగా, అదేవిధంగా కొత్తగా ఒకటి నషాముక్తు భారతదేశం అని చెప్పేసి వచ్చింది. అంటే నషాముక్త అంటే మనము మాదక ద్రవ్యాలు ఏదైతే మనకు కొకైన్, గంజాయి, నల్లమందు ఇట్లాంటివన్నీ తీసేసుకొని యువత అంత మత్తు మందులోకి వెళ్ళిపోయి అంత రివర్స్గా, అంటే ఏదైతే పురోగతి సాధించాలో పాజిటివ్గా థింక్ చేయకుండా నెగిటివ్గా థింక్ చేసేసి క్రైమ్ రేటు పెరిగిపోవడం కానీ, చిన్నపిల్లల మీద అఘాయిత్యాలు జరగడం కానీ, మహిళల మీద అఘాయిత్యాలు జరగడం కానీ, అక్రమ సంబంధాలు కానీ చూస్తున్నారు. భర్త పెళ్లి చేసుకున్న పారానే ఆడకముందే భర్తను చంపేసింది. ఇంతకుముందు పారానే ఆడకముందే ఆడపిల్ల చనిపోయేది అని చెప్పేసి వధువును కడతీర్చారని చెప్పేసి చేశారు. ఇప్పుడు రివర్స్గా ఉంది. జాగ్రత్త బాబు పిల్లలు, మీరు జాగ్రత్త. పెళ్లి కాని వాళ్ళు, ఇంతకుముందు పెళ్ళి అయిన వాళ్ళంటే ఆల్రెడీ ఏదో వైగుతుంటారు, అది ఏదైనా ఉంది. సరే, ఇలాంటి అంటే నేను చెప్పడం ముఖ్య ఉద్దేశం అంటే కొంతమంది తాగుడు బా బానిస అవుతాడు, కొంతమంది గంజాయికి బానిస అవుతాడు, కొంతమంది మీరు నిజ బాగా అబ్జర్వ్ చేసినట్టే ఇక్కడ ఎస్పెషల్లీ నేను పర్టికులర్గా స్కూల్లోకి పోయినప్పుడు స్కూల్ దగ్గర గమనించిన కొన్ని విషయాలు, ఎస్పెషల్లీ గతంలో నేను పనిచేసిన.